స్టాక్ మార్కెట్లో అత్యధిక పన్నులపై ఓ స్టాక్ బ్రోకర్ ఆర్థిక మంత్రికి చేసిన ఫిర్యాదు ఓ సభలో నవ్వులు పూయించింది. ఇటీవల ఆర్థిక మంత్రి Nirmala Sitharaman vision for Indian finance market సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. దేశాభివృద్ధిలో స్టాక్ మార్కెట్ల పాత్రపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఓ స్టాక్ బ్రోకర్ మాట్లాడుతూ తన ఆవేదనను సరదాగా పంచుకున్నాడు. స్టాక్ బ్రోకర్లుగా తాము చాలా పన్నులు చెల్లించాల్సి వస్తోందని, G S T, C G S T, securities transaction tax, I T S T, stamp duty, L T G C వంటివన్నీ చెల్లించాల్సి వస్తోందని స్టాక్ బ్రోకర్ తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం స్టాక్ బ్రోకర్ల కంటే ఎక్కువ ఆర్జిస్తోందని, తామేమో ఆర్థిక రిస్క్ తీసుకుంటుంటే ప్రభుత్వమేమో లాభాల్లో అధిక వాటా తీసుకుంటోందని వాపోయాడు. తామేమో వర్కింగ్ పార్ట్నర్గా, ప్రభుత్వమేమో స్లీపింగ్ పార్ట్నర్గా మారిపోయినట్లు ఉందని, ఇల్లు కొనడం కూడా సామాన్యులకు కష్టతరంగా మారిందని ఫిర్యాదు చేశాడు. దీనిపై ఆర్థిక మంత్రి స్పందిస్తూ ఓ స్లీపింగ్ పార్ట్నర్గా ప్రభుత్వం ఈ నివేదిక నుంచి దీనికి సమాధానం చెప్పలేదని కామెంట్ చేయడంతో సభలో నవ్వులు పూశాయి. దేశాభివృద్ధికి మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి మంత్రి నిర్మలా సీతారామన్ ఈ సభలో పేర్కొన్నారు. వీటి ఫలితంగా మునుపెన్నడూ చూడని స్థాయిలో మౌలిక వసతుల కల్పన జరిగిందన్నారు. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కింద రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల కిలోమీటర్ల మేర రోడ్లు గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించినట్లు చెప్పుకొచ్చారు. మెట్రో ప్రాజెక్టుల కారణంగా నగరాల మధ్య అనుసంధానం పెరిగిందని కూడా అన్నారు.